స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఓ దేవ, భూమి ఆకాశములు సృజించిన వాడా, ఓ మా సృష్టికి ఆది సంభూతుడానికి స్తోత్రములు ప్రభువా. ఓ నీకు మహిమ, మహిమ, మహిమ కలుగును గాక నాయన. ఓ సర్వాధికారి నీకు స్తోత్రములు ప్రభువా. ఓ సమస్తము నీ మూలంగానే కలిగిన ప్రభువా, కలిగిన ఉన్నది ఏది కూడా ప్రభువా, ఓ నీవు లేకుండా కలగలేదు ప్రభువా. ఓ సమస్తము నీ నోటి మాట ద్వారా ప్రభువా, ఓ సమస్తమును ఉనికిలోని తీసుకొచ్చిన వాడా, ఓ గొప్ప కారణభూతుడానికి స్తోత్రములు ప్రభువా.
మహిమ ఘనత అర్హుడానికి స్తోత్రములు ప్రభువా. ఓ నీకు మహిమ మహిమ కలుగును కాక ప్రభువా. ఓ దేవా, ఈ గడికి ఇవ్వడిన వాక్యమును బట్టి ప్రభువా, ఓ దేవ, ఈ గడికి పంపించిన ప్రభువా వర్తమానమును బట్టి మీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభువా. దేవానికి మహిమ కలుగును కాక నాయన. ఓ సర్వాధికారికి స్తోత్రములు ప్రభువా. ఓ మా కొరకు వధించబడిన గొర్రె పిల్లానికి స్తోత్రములు ప్రభువా. ఓ నిన్న నేడు నిరంతరమును ప్రభువా, ఓ ఏకరీతిగా ఉన్నవాడానికి స్తోత్రములు ప్రభువా. ఓ సర్వాధికారికి స్తోత్రములు ప్రభువా. ఓ దేవానికి మహిమ మహిమ కలుగును కాక దేవా. ఆశ్చర్యకరుడానికి స్తోత్రములు ప్రభువా. అద్వితీయ దేవానికి స్తోత్రములు ప్రభువా. ఓ వెల్పుల్లో గనుడానికి స్తోత్రములు ప్రభువా. ఓ మహిమ మహిమ కలుగును కాక నాయన. ఓ నిత్యము దేవా, ఓ పరిశుద్ధులు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ప్రభువా, ఓ గాన ప్రతిగానములతో ప్రభువా, ఓ స్తుతించబడుచున్న వాడానికి స్తోత్రములు ప్రభువా. ఓ దేవానికి మహిమ మహిమ కలుగును గాక నాయన. దేవా యొక్క రాత్రికాల సమయంలో ప్రభువా, ఓ అంత్యకాల సువార్త సభలను ఏర్పాటు చేయడానికి ప్రభువా, ఓ దేవ ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. ఓ ప్రారంభ దినం మొదలుకొని ప్రభువా, లార్డ్ ఇప్పటి వరకు కూడా ప్రభువా, ఓ ఈ క్షణం వరకు నాయన ఆ యొక్క నిజంగా కార్యక్రమములన్నింటినీ కూడా ప్రభువా, ఓ చక్కగా నీ మహిమకరంగా జరిగించినందుకు ప్రభువా, ఓ దేవ ఈ కూడికి కావాల్సిన సమస్తమును ప్రభువా, ఓ నువ్వు సిద్ధపరిచినందుకు సమకూర్చినందుకు ప్రభువా, ఓ నీ నామమునికి మహిమ కలుగును గాక నాయన. దేవానికి మహిమ మహిమ కలుగును గాక ప్రభువా. ఓ దేవ యొక్క ఉదయకాల సమయం నుంచి ప్రభువా, ఓ ఈ క్షణము వరకు కూడా ప్రభువా, ఓ దేవ నిత్యంగా ఏర్పాటు చేయబడిన ప్రభువా, ఓ ఈ కార్యక్రమములన్నింటిలోని బట్టి ప్రభువా, దేవానికి స్తోత్రములు కృతజ్ఞతలు ప్రభువా. దేవ నిశ్చయముగా నాయన ఓ యొక్క సాయంకాల సమయంలో ప్రభువా, ఓ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నామములో ప్రభువా, ఓ దేవ యొక్క సాయంకాల సమయంలో ప్రభువా, ఓ అంత్యకాల సువార్త కూడికలను ప్రభువా, ఓ మొదటి కూడికని మేము ప్రారంభించబోతుండగా ప్రభువా, దేవా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి నాయన. ఓ నీ బలమైన హస్తము మాకు తోడుగా ఉంచండి ప్రభువా. ఓ దేవా నీ అభిషేకం మా మధ్యలో ఉంచండి ప్రభువా. దేవా నిన్ను మేము ఆహ్వానిస్తూ ఉన్నాం ప్రభువా. ఓ రాజులకు రాజుగా ప్రభువా, ఓ ప్రభులకు ప్రభువుగా ప్రభువా, ఓ దేవ మిమ్మల్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాము ప్రభువా. ఓ మా కొరకు వధించబడిన గొర్రె పిల్లానికి స్తోత్రములు ప్రభువా. దేవానికి మహిమ మహిమ కలుగును గాక నాయన. దేవ యొక్క రాత్రికాల సమయంలో ప్రభువా, ఓ ప్రారంభ కూడికని మేము ప్రారంభించబోతుండగా ప్రభువా, ఓ ఈ కూడిక అంతటినీ కూడా ప్రభువా, ఓ ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా ప్రభువా, ఓ నీ పరిశుద్ధాత్మ అధ్యక్షతలో ప్రభువా, ఆ బలిష్ఠుని యొక్క దూత అభిషేకము కింద ప్రభువా, ఓ చక్కగా జరుగున్నట్లుగా నాయన, ఓ నీ సహాయమును అభిషేకాన్ని మా మధ్యలో కుమ్మరించండి ప్రభువా. ఓ ఈ కూడిక అంతటిని స్వాధీనంలో తీసుకోండి ప్రభువా. ఓ దేవ ఇక్కడ వాడబడుతున్న ప్రభువా, ఓ దేవ నిశ్చయంగా సౌండ్ సిస్టమ్ అంతటిని ఆధీనంలో తీసుకోండి నాయన. ఓ దేవ నిశ్చయంగా టెక్నీషియన్స్ మీకు అప్పగిస్తూ ఉన్నాము ప్రభువా.
ఓ లైవ్ ఇచ్చేవారిని ప్రభువా, ఓ దేవా నిశ్చయముగా ప్రభువా సంగీత బృందమును ప్రభువా, ఓ దేవా నిశ్చయముగా ప్రభువా, ఓ పాటల లీడర్స్ ప్రభువా, ఓ సాంగ్ లీడర్స్ ప్రభువా, ఆ క్రోయర్స్ బృందమును ప్రభువా, ఓ వస్తున్న సహోదరి సహోదరులను ప్రభువా, ఓ గ్రామస్తులను ప్రభువా, ఓ ప్రతి నిశ్చయంగా కార్యాలయాన్ని కూడా ప్రభువా, ఇక్కడ ఉన్న టీంలో ఉన్న ప్రతి సభ్యుడిని కూడా ప్రభువా, ఓ ప్రభు యేసుక్రీస్తు యొక్క నామములో ప్రభువా, ఓ నీ ప్రశస్తమైన హస్తాలకు అప్పగిస్తూ ఉన్నాము ప్రభువా. దేవా మీరే మాకు సహాయమును దయచేయండి నాయన. ఓ నీ సన్నిధి మీరు మాకు తోడుగా ఉంచండి ప్రభువా. ఓ వస్తున్న సేవకులు కూడా క్షేమముగా ప్రభువా, ఓ సకాలంలో మా మధ్యకి మీరు నడిపించండి నాయన. వచ్చుచున్న సహోదరి సహోదరులందరినీ కూడా ప్రభువా, ఓ సకాలంలో ప్రభువా, ఓ నీ సన్నిధికి నిశ్చయముగా ఉంచి ప్రభువా, ఓ క్షేమంగా మా మధ్యకి వచ్చినట్లుగా ప్రభువా, ఓ క్షేమకరమైన ప్రయాణం అందరికీ దయచేయండి నాయన. ఓ దేవ యొక్క సభను ప్రభువా, ఓ యొక్క కూడికని మేము ప్రారంభించబోతుండగా ప్రభువా, ఓ ఈ కూడి కొరకు పాటలకు ప్రభువా, ఓ నిజంగా వేయబడి ఉన్నాయి ప్రభువా, ఆ యొక్క పాటలు పాడుతుండగా ప్రభువా, ఆ బుక్స్ అన్నింటిని కూడా మీరు దీవించండి నాయన. ఓ దేవని వధువు ద్వారా ప్రభువా, ఓ నిజంగా ఆత్మతో సత్యముతో విరిగి నలిగిన హృదయముతో ప్రభువా, ఓ నిన్ను స్తుతించుటకు ప్రభువా, ఓ మిమ్మల్ని మహిమపరచుటకు ప్రభువా, ఆ పాటలలో నిత్యముగా నాయన, ఆ పాటలలో నుంచి ప్రభువా, ఓ నీ నామమును ఘనపరచబడడానికి నాయన, ఓ నీ నామము మహిమపరచున్నట్లుగా ప్రభువా, ఓ దేవ వేయబడిన ప్రతి బుక్ని కూడా ప్రభువా, ఓ తప్పక మీరు దీవించండి నాయన, వాటిని మీరు అభిషేకించండి ప్రభువా. ఓ వధువుకి దీవెనకరముగాను ప్రభువా, ఓ ప్రభు నామానికి మహిమకరంగా నాయన, ఓ చక్కని ఆరాధన జరుగునట్లుగా ప్రభువా, ఓ దేవ బుక్స్ అన్నింటిని కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాము ప్రభువా. ఓ దేవ ఈ కార్యాలయాన్ని మీకు అప్పగిస్తూ ఉన్నాము నాయన. ఓ దేవా ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన ప్రభువా, ఓ నిజంగా ఈ యొక్క స్థలం అంతటిని స్వాధీనంలో తీసుకోండి ప్రభువా. ఇక్కడ ఉన్న ప్రతి చీకటి ఆత్మలను ప్రభువా, ఓ కనిపించే ప్రతి శక్తులను ప్రభువా, ఓ దురాత్మ శక్తులను ప్రభువా, ఓ మోసపరుచు ఆత్మలను నాయన, ఓ బలహీనపరచు ఆత్మలను ప్రభువా, ఈ స్థలంలో ఉండకుండానట్లు ప్రభువా, అవి ఇప్పుడే ప్రభు యేసుక్రీస్తు యొక్క నామములో ప్రభువా వాటిని బంధిస్తూ ఉన్నాము ప్రభువా. దేవ ఈ స్థలంలో కూర్చున్న ప్రతి ఒక్కరిని మీకు అప్పగిస్తూ ఉన్నాము నాయన. ఓ ప్రతి ఆరాధికుడిని మీకు అప్పగిస్తూ ఉన్నాము ప్రభువా. ఈ రాత్రి మీరు మాకు సహాయమును దయచేయండి నాయన. ఓ దేవని స్వరముని ఇక్కడ వినిపింపచేయండి నాయన. ఓ నా గొర్రెలు నా స్వరం వింటాయని చెప్పిన దేవుడు ప్రభువా, ఓ ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఓ ఈ గడిగబడిన వర్తమానమును ప్రభువా, ఓ ఇక్కడ స్వరమును బయలు వెలుచుండగా నాయన, ఓ మైక్ శబ్దం ద్వారా ప్రభువా, ఓ ఎంతమంది అయితే వింటూ ఉన్నారో నాయన, ఓ లైవ్ ద్వారా ఎంతమంది అయితే వింటూ ఉన్నారో ప్రభువా, వాళ్ళకి వినగల హృదయమును ప్రభువా, ఓ గ్రహించగల మనస్సును ప్రభువా, ఓ నువ్వే తప్పక మీరు దయచేయండి నాయన. ఓ ఈ కూడుకుల ద్వారా ప్రభువా, ఓ నీ వధువు పైకి ఎత్తబడుటకు ప్రభువా, ఓ దేవ సమకూడుటకు నాయన, ఓ తప్పక చక్కని ఉద్యమాన్ని పొందుకునుటకు దేవా, ఆ శరలో నుండి ప్రభువా, ఆ పాపపు సంకెళ్ళ నుంచి నాయన, ఓ నీ కుమారులు నీ కుమార్తెలు ప్రభువా, ఓ విడుదల పొందుకున్నట్లుగా నాయన, ఓ నీ అద్భుతమైన కార్యమును ప్రభువా, ఓ నీ ఆశ్చర్యమైన కార్యమును ప్రభువా, ఈ రాత్రి మీరు మా మధ్యలో జరిగించండి నాయన. ఓ ఇక ఈ ప్రాంతాన్ని అంతటి నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాము ప్రభువా. ఓ ఇక్కడ ఉన్న ప్రతి పని చేస్తున్న ప్రభువా, ఓ ప్రతి ఒక్క టీంని సభ్యుడిని ప్రభువా, ఓ ప్రతి సహోదరి సహోదరుని నాయన, వచ్చిన సేవకుని నాయన ఓ దేవ నిలబడి వాక్యం అందించబోతే ప్రభువా, అందించబోతున్నది నీ సేవకుడిని ప్రభువా. ఓ పరిపూర్ణంగా నీ వశంలో తీసుకోండి నాయన. ఓ పరిపూర్ణంగా మీరు అభిషేకించండి నాయన. ఓ ఏడు ఆత్మ చేత ప్రభువా, ఆ 7 విమోచన నామముల చేత నాయన ఓ నీ సేవకుడు మీరు అభిషేకించి ప్రభువా, ఓ నీ సేవకుడు మీరు మరుగు చేసుకుని ప్రభువా, ఓ నాతో అందరితో మాట్లాడండి నాయన. ఓ ఈ కూడికకు వచ్చుచున్న ప్రభువా, ఓ ప్రతి ఒక్క సహోదరి సహోదరులతో మీరు మాట్లాడండి నాయన. వాళ్ళ హృదయములు తెరవచేయండి ప్రభువా, వాళ్ళ గ్రహింపు శక్తిని మీరు దయచేయండి నాయన. ఓ నీ వాక్యాన్ని వాళ్ళకి బయలుపరచండి నాయన. ఓ తప్పక ఇక రాత్రికాల సమయంలో ప్రభువా, ఓ ఈ కూడికి అంతటిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాము ప్రభువా. ఓ ఎవరు కూడా ఎటువంటి నిద్రమత్తుకి లోన్ అవ్వకుండా ప్రభువా, ఓ ఎవరు కూడా ఎక్కడ ఒత్తిడికి లోన్ అవ్వకుండా ప్రభువా, ఓ ప్రతి ఒక్కరిని కూడా నీ ఆధీనంలో తీసుకోండి నాయన. ఓ నీ అభిషేకం వాళ్ళు స్వాధీనపరుచుకున్నాడు కాక నాయన. ఓ తప్పక ఈ రాత్రి మీరు మాకు సహాయం దయచేయండి ప్రభువా. ఓ ఈ కూడికి మొదటి కూడికనే ప్రభువా, ఓ నీ నామములో మేము ప్రారంభించబోతుండగా దేవా, ఓ ప్రారంభం నుంచి అంచనా దినం వరకు కూడా ప్రభువా, ఓ నీ పరిశుద్ధాత్మ కదలికలో నాయన ఈ కూడికి నీ మహిమకరంగా మీరు జరిగించండి నాయన. తప్పక మీరు మాకు సహాయం దయచేయమని ప్రభువా. ఓ ఈ కూడికి అంతటినీ కూడా ప్రభువా, ఓ నీ ప్రశస్తమైన హస్తాలకు అప్పగించుకుంటూ తండ్రి ప్రభు యేసుక్రీస్తు యొక్క నామములో ప్రార్థించున్నాము, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరు ఇక్కడ ఉన్నారండి. హల్లెలూయా. ఈ సమయంలో సాంగ్ లీడర్స్ రావాలి. సహోదరులు మార్కస్ గారు వచ్చి సమయాన్ని వారికి అప్పగిస్తున్నాము.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి సమయంలో టీం సభ్యులు ఇద్దరు సభ్యులు ఎలా వస్తే మరి మీటింగ్స్ వేయబడిన పాటల షెడ్యూల్ మరి మనం సహోదరి సహోదరులకు అందజేద్దాం. సహోదరులు ఇద్దరు రండి. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి సాయంకాల సమయంలో మామిడి కుదురు మండలంలో ఉన్న సహోదరి సహోదరులకి, సభ్యులందరికీ, గ్రామస్తులకి, మరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. Check hallelujah, hallelujah, check hallelujah, hallelujah, praise God, hallelujah. అందరూ హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. మరి ఈ సమయంలో అందరూ లేచి నిలబడదాం. హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి ఇది ఆరాధించే సమయమైంది, ఆయన మహిమపరిచే సమయమైంది. సమయంలో మన దేవుని స్తుతించి ఆరాధిందాం, పాటలు పాడి ఆయన ఆరాధిందాం. మరి సమయంలో మరి మీ దగ్గరకు వస్తున్న పాటల సెట్లోంచి 7వ పాట పాడి దేవుని నామమును మహింపరుద్దాం. హల్లెలూయా. అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. పాటల పుస్తకం నుంచి 7వ పాట పాడదాం. క్రొత్త పాట పాడి నిన్ను ఆరాధించెదను యేసయ్య యేసయ్య అని పాట పాడి దేవుని నామాన్ని స్తుతిద్దాం. Hallelujah, glory, hallelujah, hallelujah, praise God, hallelujah, check, hallelujah. అందరూ కూడా నాతో కలిసి దేవుని స్తుతిద్దాం, చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా, చెక్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా దేవుని స్తుతిద్దాం ఈ సమయంలో. హల్లెలూయా.
Shalom, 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 shalom. పగించవే పగించవే హక్కు పత్రము, హక్కు పత్రము పొందుకుంటే చేదాను యేసయ్యా, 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 యేసయ్యా. Shalom, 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 shalom.
Shalom, shalom, Jerusalem. Glory, shalom, shalom, Jerusalem. Shalom, shalom, Jerusalem. Glory, shalom, shalom, Jerusalem.
Praise God, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ సమయంలో సండే స్కూల్ పిల్లలు జూనియర్స్ వచ్చి మరొక గ్రూప్ సాంగ్ పాడతారు. ఈ సమయంలో సహోదరులందరూ కూర్చొనవచ్చు, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కూర్చొనవచ్చు. మరి సండే స్కూల్ జూనియర్స్ మరి పిల్లలు, అమ్మాయిలు అబ్బాయిలు కూడా మరి రావాల్సింది మనం చేస్తున్న ఈ సమయంలో.